అందరికీ నమస్కారం. ఈరోజు మనం మేషరాశివారి గురించి తెలుసుకుందాం. మేషరాశివారికి జులై నెలలో 22, 23, 24వ తేదీలలో మీ జీవితంలో ఏం జరగబోతుంది, ఈ 3 రోజుల్లో ఎటువంటి శుభవార్తలు మీరు వినబోతున్నారు, అలాగే ఎటువంటి శుభాశుభ పరిణామాలు మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, మీరు చేయవలసినటువంటి పరిహారాలు, ఇవన్నీ కూడా పూర్తిగా తెలుసుకుందాం. వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ముందుగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇక మేషరాశివారి జీవిత ఫలితాలు, వారి జాతకం ఎలా ఉండబోతుంది ఈ 3 రోజుల్లో అనేది తెలిస్తే నిజంగా మీరు ఆశ్చర్యపోతారు. ముందుగా ఈ రాశివారి గుణగణాలు, అలాగే వీరి మనస్తత్వం తెలుసుకోవాలనుకుంటే నిజంగా ఈ మేషరాశివారు జీవితంలో మీరు పడినటువంటి కష్టాలు అన్నీ కూడా అన్నీ ఇన్ని కావని చెప్పచ్చు. మీరు అనుభవించినటువంటి బాధలు లెక్కలేనివి. అయినప్పటికీ మీ కష్టాలను ఎవరితో పంచుకోవడానికి మీకు ఇష్టముండదు. బాధను చూసి ఇతరులు జాలిపడటం నీకు అస్సలు నచ్చదు. బయటకు ఎంతో గంభీరంగా, కఠినంగా కనిపించినప్పటికీ మీ రూపం వెనక ఒక నిస్సహాయమైన సమయం ఉంటుంది. పసిపిల్లల మనస్తత్వం మీలో కనిపిస్తుంది. మీ మనస్సులో ఎలాంటి కల్మషముండదు. ప్రేమ, దయ, కరుణ వంటి భావాలు మీలో చాలా ఎక్కువగా ఉంటాయి. సున్నితమైన స్వభావాన్ని బయటపెడితే లోకం నిన్ను తక్కువ చేస్తుందేమో అన్న భయం వల్ల మీరు ఎప్పటికప్పుడు జాగ్రత్తగా ఉంటారు. మీ చుట్టూ ఒక కఠినమైన కోటను మీరే మీకు నిర్మించుకుంటారు. కాని నిజంగా మిమ్మల్ని అర్థం చేసుకున్నవారికి మాత్రమే మీ హృదయం ఏమిటి, మీ అస్సలు మనస్తత్వం ఏమిటి అనేది బాగా అర్థమవుతుంది. డబ్బే జీవితం కాదని మీకు తెలుసు, కాని సమాజంలో గౌరవంగా బ్రతకాలంటే డబ్బు అవసరమని కూడా మీరు గుర్తించారు. అందుకే డబ్బు సంపాదన కోసం అహర్నిశలు శ్రమిస్తూ ఉంటారు. మీ శ్రమ అంతా ఇంతా కాదు. మీ కుటుంబం కోసం మీరు ఎంత కష్టపడుతున్నారో దానికి ఇప్పుడు ఫలితం కనబడే సమయం వస్తోంది. తన వాళ్ల సుఖం కోసం మేషరాశివారు ఎంతో శ్రద్ధ పెడతారు. వాళ్ల అవసరాలను తీర్చడం వీరికి చాలా ఇష్టం. వాళ్ల సంతోషాన్ని చూస్తే మీరు ఎంతో తృప్తి చెందుతారు. ఆ బాధ్యతల్లో ఉండే ఒత్తిడి కన్నా అందులో దొరికే ఆనందమే మీకు చాలా విలువైనది. కుటుంబ బాధ్యతలు మోయడం, సమస్యలను ఎదుర్కోవడం మీకు వెన్నుతో పెట్టిన విద్య లాంటిది. ఎన్ని కష్టాలొచ్చినా కుటుంబాన్ని కాపాడే ప్రయత్నం మాత్రం ఆగదు. మీ వాళ్ల కోసం మీరు ఎంత త్యాగానికైనా సిద్ధంగా ఉంటారు. మీ కోపం ఒక అగ్నిపర్వతంలా ఉంటుంది. ఆ సమయంలో మిమ్మల్ని ఆపడం ఎవరి తరం కాదు. మాటల మీద కంట్రోల్ ఉండదు, ప్రవర్తన కూడా కొరతగానే ఉంటుంది. కానీ ఆ కోపం వెనుక ఎలాంటి చెడు ఉద్దేశముండదు. అది కేవలం క్షణికావేశమే. ఎంత త్వరగా కోపం వస్తుందో అంతకంటే త్వరగా చల్లారిపోతుంది. కోపతాపాల్ని మనస్సులో పెట్టుకోకుండా వెంటనే బయటకు చెప్పేస్తారు. తర్వాత మళ్లీ సాధారణంగా అందరితో కలిసిపోతారు. ఇప్పుడు రాబోతున్న రోజులు మేషరాశి వారికి సరికొత్త ప్రారంభాన్ని సూచిస్తున్నాయి. ఇన్నాళ్లుగా మీరు పడిన శ్రమకు ఇప్పుడు మంచి ఫలితం కనిపించబోతోంది. గ్రహాల సంచారం పూర్తిగా అనుకూలమవుతుంది. మీ జీవితంలో కొత్త వెలుగులు ప్రవేశించబోతున్నాయి. గతంలో మీకు బాధ కలిగించిన విషయాలన్నీ ఇప్పుడు మనస్సులోంచి దూరమవుతాయి. మీ జీవితానికి ఇది ఓ విజయం సాధించడానికి పునాది అవుతుంది. మీ విజయాన్ని చూసి మిమ్మల్ని తక్కువ అంచనా వేసినవారు ఇప్పుడు ఓర్వలేక ఆశ్చర్యపోతారు. మీరు అంతగా ఎదగబోతున్నారు. మీరు డబ్బు కన్నా ప్రశాంతతకు ఎక్కువ ప్రాధాన్యం ఇస్తారు. ఎంత ఎదిగినా ఒదిగా ఉండగలగడం మీ గొప్ప లక్షణం. పాత స్నేహితులను మరచిపోరు. కష్టకాలంలో తోడుగా ఉన్న వారిని ఎప్పుడూ మర్చిపోరు. విజయాన్ని చూసి గర్వపడకుండా ఉండటం చాలా అవసరం. డబ్బు వస్తున్న కొద్దీ మరింత వినయంగా ఉండాలి. శారీరక ఆరోగ్యాన్ని లక్ష్యం చేయకూడదు. తగనంత నిద్ర, తగనంత ఆహారం అవసరం. డబ్బు సంపాదన కోసం పరుగులు పెట్టుతూ ఆరోగ్యాన్ని తక్కువ అంచనా వేయకూడదు. అలాగే కుటుంబంలో లేనిపోని గొడవలు పెట్టుకోవడం మంచిది కాదు. ఈ రాశి వారికి ఉన్న గొప్ప లక్షణం మనతోపాటు అందరూ బాగుండాలి, అందరూ సంతోషంగా ఉండాలి అనుకోవడమే. ఈ లక్షణం మేషరాశి వారిని ప్రత్యేకంగా నిలబెడుతుంది. తమ చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలని మాత్రమే మేషరాశివారు కోరుకుంటారు. ఎవరికి హాని చేయాలని ఎప్పుడూ భావించరు. ఎవరిని గురించి చెడుగా ఆలోచించరు. ఇలాంటి మంచితనంతో ఉండేవారు ఒక్కోసారి బయటవాళ్ల చేతిలో బాధను ఎదుర్కొంటారు. నేను అందరి మంచికే ఆలోచిస్తున్నాను, అయినా నన్ను ఎందుకు ఇలా చూడటం, ఎందుకు నన్ను వేరుగా చూస్తున్నారు, ఎందుకు నన్ను అపార్థం చేసుకుంటున్నారు అని ఒంటరిగా కూర్చొని మనస్సులో బాధపడే రోజులు కూడా ఉన్నాయి. వీరికి మాటల్లో స్పష్టత ఎక్కువగా ఉంటుంది. సూటిగా, నెమ్మదిగా అయినా బలంగా మాట్లాడతారు. అందుకే కొంతమందికి వీరిపై విముఖత ఏర్పడుతుంది. ఇది వీరు కావాలనే చేయడం కాదు, వారి మనస్తత్వమే అలా ఉంటుంది. ఈ కోణంలో చూస్తే శత్రువులు కూడా ఏర్పడుతారు. కాని ఎవరు వీరిని నిజంగా అర్థం చేసుకుంటారో వాళ్లు వీరిని ఎప్పటికీ విడిచిపెట్టరు. ఎందుకంటే వీరి స్నేహం ఎంతో నిజమైనది, వారి ప్రేమ అంతా స్వచ్ఛమైనది. వారు ఒక్కసారి తమ వాళ్లని అనుకున్నారంటే వారికోసం ఏ స్థాయిలోనైనా పోరాడేందుకు సిద్ధంగా ఉంటారు. ప్రాణం పెట్టే స్థాయిలో ప్రేమిస్తారు. కుటుంబం విషయంలో అయితే ఇవాళ ఈ రాశివారు తమ కుటుంబాన్ని ఎంతో ప్రాణంగా ప్రేమిస్తారు. కుటుంబంలోని ప్రతి ఒక్కరినీ ఎంతో శ్రద్ధగా చూసుకుంటారు. అలాగే ఒక చిన్న స్వార్థం వీరిలో ఉంటుంది. ఈ స్వార్థం చెడ్డది కాదు, అది కేవలం వాళ్ల ప్రేమలో ఉండే ఓ అస్థిరతే. వారు ప్రేమిస్తే అది పూర్తిగా తమకే చెందాలని ఆశిస్తారు. వాళ్ల మనసులో ఎవ్వరూ నా వాళ్ల ప్రేమను పంచుకోకూడదు అన్న ఓ బలమైన కోణం ఉంటుంది. ఈ స్వార్థం కుటుంబాన్ని బలంగా కాపాడాలని చేసే తాపత్రయం వల్ల వస్తుంది. ఇక మీరంతా సంతోషంగా ఉండాలంటే ప్రపంచంతోనైనా పోరాడతారు. మీ శక్తి, ధైర్యం అంతగా ఉంటుంది. గతంలో కుటుంబ సభ్యుల్లో అత్యంత దగ్గర వాళ్ల నుంచి కొంత బాధ ఎదురైనా ఉండవచ్చు. మీరు ఆశించిన అర్థం వాళ్ల నుంచి రాలేకపోయింది. వాళ్ల మాటల్లోంచి కొన్ని వేదన కలిగించే మాటలు వచ్చి ఉండొచ్చు. కాని మీరు సహించరు, మౌనంగా మిగలారు. ఇప్పుడు ఆ బాధలకు ముగింపు వచ్చేది సమయం. మీకు సత్యమైన ప్రేమ దొరకబోతోంది. ఏమీ కోరకుండా నిన్ను పూర్తిగా అర్థం చేసుకునే వ్యక్తి నీ జీవితంలోకి వచ్చే అవకాశం ఈ సమయాల్లో ఉంది. మీ ప్రేమలో ఉన్న స్వచ్ఛతకి ఆ వ్యక్తి నీకు పూర్తి గౌరవం ఇస్తారు. ఇప్పుడు నీవు కోరుకున్న ప్రేమను నిజంగా పొందబోతున్నావు.
మీ నిజమైన ప్రేమను, మీ త్యాగాలను, మీ మనస్సులో ఉన్న మంచితనాన్ని ఇప్పుడు అందరూ గుర్తించబోతున్నారు. మీకు ఇవ్వాల్సిన గౌరవాన్ని, ఇంట్లో ప్రశాంతమైన వాతావరణాన్ని ఈ సమయం మీకు తీసుకొస్తుంది. మీ మనస్సులో ఎన్నో ఆశలు ఉన్నాయి, ఎన్నో కలలు ఉన్నాయి, కాని వాటిని బయటకు చెప్పరు, చెప్పుకోవడం కూడా మీకు ఇష్టం ఉండదు. మీ లక్ష్యాలను, మీ ఆశయాలను మీ లోపలే దాచుకుని వాటిని సాధించేందుకు నిశ్శబ్దంగా శ్రమిస్తారు. ఇతరులకు మీరు భారం కాకూడదని, తమ బాధను చెప్పి వాళ్లకు ఇబ్బంది కలిగించకూడదని ఆలోచించే స్వభావం మీకు ఎక్కువగా ఉంటుంది. అందుకే ఎన్ని సమస్యలు వచ్చినా వాటిని మీలోనే దాచుకుంటారు. ఎవరి ముందు చేయి చాపరు, ఎవరి ముందు మీరు బాధపడడం చూపించరు. ఇప్పుడే మీ జీవితంలో ఒక మంచి ప్రారంభం జరుగబోతోంది. మీ కలలు నిజమయ్యే దశ వచ్చింది. మీ కోరికలు, మీరు ఆశించిన లక్ష్యాలు ఒక్కొక్కటిగా నెరవేరే అవకాశముంది. మీ అదృష్టం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తోంది. ఆరోగ్యపరంగా కూడా మీకు మంచి మార్పులు జరగబోతున్నాయి. గతంలో ఉన్న మానసిక ఒత్తిడి, ఆందోళనలు మెల్లగా తగ్గపోతాయి. శారీరక ఆరోగ్యం మెరుగవుతుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి కూడా మీరు రిలీఫ్ పొందే అవకాశముంది. మీలో ఉన్న సృజనాత్మకతకు భగవంతుని అనుగ్రహం తోడవబోతోంది. మీ ప్రతిభను ప్రపంచం గుర్తించబోతోంది. మీరు పేరు ప్రఖ్యాతులతో పాటు ఆర్థికంగా కూడా మంచి లాభాన్ని పొందబోతున్నారు. ఈ రాశి వారికి నాయకత్వం అనేది సహజమైన గుణం. ఎక్కడ ఉన్నా కాని మీరు చుట్టూ ఉన్న వారిని నడిపించగలరు. ఇప్పటివరకు సరైన అవకాశం రాక కొంత వెనుకబడినా ఇక మీదట మీరు ముందుకు రావడమే కాదు, నాయకుడిగా వెలుగొందే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇప్పటినుంచి మీరు ఒక కొత్త ప్రయాణాన్ని ప్రారంభించబోతున్నారు. పాతవి అన్నీ గతం అయ్యాయి. పాత అవమానాలను విడిచిపెట్టి ఒక నూతన ఉత్సాహంతో ముందుకు సాగండి. రాబోయే కాలమంతా మీకు గొప్ప విజయాలను నేర్పించబోతోంది. కానీ ఒక విషయం గుర్తుంచుకోవాలి, మీలో ఉన్న కోపాన్ని కొంచెం తగ్గించాలి. మీ కోపం మీ బలం కాకూడదు, ఆయుధంగా మారకూడదు. దాన్ని నియంత్రించగలిగితే మీరు మరింత గొప్ప విజయాలను సాధించగలరు. మీరు ఒకసారి నిర్ణయం తీసుకున్నాక మీరు చేపట్టిన దానిని ఎవ్వరూ ఆపలేరు. కాని మిమ్మల్ని ఆదరించేవారి మనస్సును గెలవడం, వారికి పెట్టిన నమ్మకాన్ని నిలబెట్టుకోవడం ఇది కూడా అంతే ముఖ్యం. ఆ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీరు నమ్మిన సిద్ధాంతాలకు, మీ నిజాయితీకి, మీ ధర్మానికి కట్టుబడి ఉన్నంతకాలం విజయం తప్పకుండా మీవే అవుతుంది. మీ మంచితనమే మీకు శ్రీరామరక్షలా నిలబడుతుంది. ఇది మీ జీవితంలో ఉన్నత శిఖరాలకు చేర్చుతుంది. మీ జీవితం మొత్తం విజయాలతో, సంతోషాలతో నిండిపోతుంది. కాని మీ బలహీనత అంటే మానసికంగా కృంగపోవడం, దానిని బలంగా మార్చుకుంటే మీ విజయాన్ని ఎవరూ ఆపలేరు. జూలై 22న మేషరాశి వారికి చంద్రుడు కర్కాటక రాశిలో సంచారం చేస్తుండగా మంగళుడు సింహరాశిలో ఉండటం వలన మిక్స్డ్ ఫలితాలు అనుభవించే రోజు ఇది. ముఖ్యంగా కుటుంబ సంబంధాలు, ప్రేమ విషయాలు, ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్త అవసరం. ఈరోజు కుటుంబంలో మౌనముండే వాతావరణం కనిపిస్తుంది. ముఖ్యంగా పెద్దల మాటలు పట్టించుకోకపోవడం వలన చిన్నతనపు తగాదాలు జరిగే అవకాశముంది. అలాగని ఎలాంటి రూరల్ మెజారిటీ సమస్యలు రావు.
స్వల్ప అసహనమే కాని విడాకులు లేకుండా వ్యవహారాన్ని చక్కదిద్దే అవకాశముంది. ఆదాయం పరంగా చూసుకుంటే గతంలో వేసిన పెట్టుబడుల నుంచి చిన్న లాభాలు అందే అవకాశముంది. కానీ అనుకోని ఖర్చులు కూడా ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. ముఖ్యంగా పిల్లల అవసరాలు, వాహన రిపేర్ వంటి ఖర్చులు తప్పవు. అప్పు చేయకుండానే డిజిప్లిన్గా నెగ్గే అవకాశముంది. ఆర్థిక పరిస్థితి మొత్తం మీద స్టేబుల్గానే ఉంటుంది. కానీ ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో తలచేసే నిర్ణయాల్లో తొందర చేయకూడదు. స్నేహితుల సలహాలు లేకుండా ఏ డీల్లోకి దిగకపోవడం మంచిది. ప్రేమ విషయానికి వస్తే కొత్తగా ప్రేమలో పడ్డవారు స్వల్ప దూరం, మాటల మిస్మాచ్ను ఎదుర్కోవచ్చు. కాని ఈ దశని ప్రేమగా పరిష్కరించుకుంటే బంధం బలపడుతుంది. మునుపటి లవర్తో సంబంధం పునరుద్ధరించే అవకాశం కూడా ఉంది. వివాహమైనవారికి ఈరోజు మధ్యాహ్నం తర్వాత చిన్న మనస్పర్ధలు రావచ్చు. వాటిని చిన్నదిగా తీసుకుంటే త్వరగా సద్దుమణిగపోతాయి. ఒక్క మాటలో చెప్పాలంటే మీ సహనమే సంబంధాన్ని నిలబెట్టే శక్తి. ఆరోగ్యం విషయానికొస్తే ఉదయం పూట అలసటగా అనిపించవచ్చు. పేగు సమస్యలు, కడుపు సంబంధిత సమస్యలు వెంటాడే అవకాశం ఉంది. గ్యాస్ ట్రబుల్ వల్ల అసౌకర్యంగా అనిపించొచ్చు. కానీ రాత్రి కల్లా మానసికంగా హైగా ఫీల్ అవుతారు. నీరు ఎక్కువగా తాగడం, తేలికపాటి ఆహారం తీసుకోవడం మంచిది. విద్యార్థులకు ఈరోజు చదువుపై ఫోకస్ పెరగడంలో ఇబ్బంది ఉంటుంది. మొబైల్ డివైషన్లు ఎక్కువగా కనిపిస్తాయి. సాయంత్రానికి మూడ్ సెటిల్ అవుతుంది. టీచర్ గైడెన్స్ తప్పనిసరి. ప్రయాణాల విషయంలో ఈరోజు మిక్స్డ్ రిజల్ట్ ఉంటుంది. ముఖ్యంగా భూమి సంబంధిత పనుల కోసం ప్రయాణించాల్సి వస్తే మంచి ఫలితం లభించొచ్చు. కానీ గుడికి వెళ్లే ప్లాన్ ఉన్నవారు ఉదయం తర్వాత వెళ్లడం మంచిది. ప్రయాణంలో వాహన సమస్యలు, టైం డిలేలు ఎదురవ్వచ్చు. ఈరోజు 6 గంటల తర్వాత బుద్ధి స్పష్టత పెరుగుతుంది. ఆ సమయంలో తీసుకునే నిర్ణయాలు చాలా లాభాన్ని ఇస్తాయి. ఈ రోజు మీకు రెండు శుభవార్తలు వినే అవకాశముంది. ఒకటి కుటుంబం నుండి, మరొకటి ఫోన్ కాల్ ద్వారా వచ్చే అవకాశముంది. అదృష్ట సూచికలు ప్రకారం ఈరోజు తెలుపు మరియు ఆరెంజ్ రంగులు శుభప్రదం. 3, 7, 11 లక్నం నెంబర్లు అనుకూలిస్తాయి. ఈరోజు ముఖ్యంగా క్విక్ రియాక్షన్ అవసరం ఉన్న పనులపై జాగ్రత్త వహించాలి. మిత్రులతో సంబంధాలు మెరుగుపరుచుకునే అవకాశం ఉంది. ఉదయం పూట ఓం అంగారకాయ నమః మంత్రం పఠించడం వల్ల మంచినే జరుగుతుంది. గ్రహస్థితులను ఆధారంగా తీసుకుని మేషరాశి వారికి జూలై 23 తేదీ ఎలా ఉండబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈరోజు మేషరాశి వారికి కుటుంబంలో సానుకూల వాతావరణం కనిపిస్తుంది. పరస్పర అర్థం చేసుకోవడం, చిన్న చిన్న అభిప్రాయ భేదాల్ని పరిష్కరించుకోవడం ద్వారా బంధాలు మరింత బలపడతాయి. వేళలో వచ్చే బంధువుల ద్వారా ఆనందకరమైన సంఘటనలు చోటు చేసుకునే అవకాశం ఉంది. ఆర్థికంగా ఈ రోజు కొంత ఊరటను ఇవ్వగలదు. కాని అనుకోని ఖర్చులు ఎదురవుతాయనిపిస్తున్నా వాటిని సమర్థంగా నిర్వహించగల సత్తా ఉంటుంది. పాత అప్పులు తీర్చడానికి ప్రయత్నాలు మొదలుపెట్టే రోజు. ఇన్వెస్ట్మెంట్కు సరైన సమయం కాదు. పెద్ద నిర్ణయాలు తీసుకోవడంలో జాగ్రత్త అవసరం.
ఆదాయపరంగా ఉద్యోగస్తులకు ఇది సంతృప్తికరమైన రోజు. మీకు నచ్చిన పనిలో అభినందనలు, ప్రోత్సాహం లభించే అవకాశం ఉంది. వాస్తవికంగా ఆలోచిస్తూ మీరు తీసుకునే నిర్ణయాలు మేలే తీసుకురాగలవు. వ్యాపారులు కొత్త ఒప్పందాల పట్ల స్పష్టత పొందే అవకాశం ఉంటుంది. ప్రేమ విషయానికి వస్తే గతంలో జరిగిన అనుమానాలను పక్కన పెట్టి ముందుకు సాగాలనే ఆలోచన మొదలవుతుంది. ఒక మంచి సంభాషణ బంధాన్ని పునరుద్ధరించే అవకాశాన్ని ఇస్తుంది. వివాహితులకు భాగస్వామితో సమయం గడిపేందుకు అనుకూలమైన రోజు ఇది. ఆరోగ్యపరంగా చిన్న మానసిక ఒత్తిడులు తప్పవు. కంటి సమస్యలు లేదా మైగ్రేన్ వంటి సమస్యలు తలెత్తే అవకాశముంటుంది. సేదతీరు అవసరం, మంచి నిద్ర అవసరం. శరీరానికి విశ్రాంతిని ఇవ్వాలి. పెళ్లి విషయాలలో ఈరోజు పూర్తిగా అనుకూలంగా ఉందని చెప్పలేము. వివాహ సంబంధ చర్చలు సాగుతున్న వారికి కొన్ని అవరోధాలు ఎదురయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ఆతురతగా కాకుండా సహనంతో ఉండటం మంచిది. విద్యార్థులకు ఇది ఒక మిశ్రమ ఫలితాల రోజు. నిదానంగా నేనేం చేయాలన్న స్పష్టత రాకపోవచ్చు. పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు దృష్టి మళ్లకుండా ఉంచుకోవాలి. కొన్ని డౌట్స్ క్లియర్ చేయించుకునే అవసరం ఉంటుంది. ప్రయాణాలకు ఇది అంతగా అనుకూలమైన రోజు కాదు. అవసరమైతే మాత్రమే ప్రయాణించాలి. అలాగే ప్రణాళికలను బాగా చూసుకోవాలి. ప్రయాణంలో జాగ్రత్తలు అవసరం, ముఖ్యంగా పత్రాలు, విలువైన వస్తువుల విషయంలో. ఈ రోజు సాధారణంగా మిశ్రమ ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంది. నిర్దిష్ట ప్రణాళిక, దృఢ నిశ్చయముంటే మీరు రోజును విజయవంతంగా మార్చుకోగలరు. జూలై 24, 2025 mesharasi ariessign వారికి ఈ రోజు గ్రహచలనాల ప్రకారం కొన్ని శుభ ఫలితాలు, కొన్ని జాగ్రత్తలు అవసరమైన అంశాలు కనిపిస్తున్నాయి. ఈరోజు చంద్రుడు కర్కాటక రాశిలో ప్రయాణించటం వల్ల మేషరాశివారు చతుర్థ స్థానంలో చంద్రుణ్ణి అనుభవిస్తారు. ఇది కుటుంబం, ఇంటి సమస్యలు, మనోభావాలపై ప్రభావం చూపుతుంది. ఇప్పుడు ఒక్కో అంశాన్ని విడిగా క్లియర్గా చూద్దాం. కుటుంబం పరంగా ఇంట్లోని వాతావరణం శాంతియుతంగా ఉంటుందని చెప్పలేం. చిన్న విషయాన్ని పెద్దదిగా తీసుకోవద్దు. కుటుంబ సభ్యుల మధ్య నర్మదనం అవసరం. తల్లిదండ్రుల ఆరోగ్యం మీద దృష్టి పెట్టాలి. సాయంత్రం సమయానికి అనూహ్యంగా కొంత ప్రశాంతత వస్తుంది. ఆర్థికంగా ఆదాయం చూసుకుంటే ధనయోగం పాక్షికంగా కనిపిస్తుంది. ఉత్సాహంగా నిర్ణయాలు తీసుకోవడం మంచిది కాదు. పెట్టుబడులు చేయాలంటే మంచి సమయం కాదు. పాత అప్పుల పునరుద్ధరణకు అవకాశం ఉంటుంది. ఉద్యోగస్తులకు ప్రయోజనకరమైన సమాచారం లభించవచ్చు. ప్రేమలో ఉన్నవారు ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. చిన్న చిన్న అపార్థాలు వచ్చే అవకాశం ఉంటుంది. నిజాయితీగా మాట్లాడితే సమస్యలు పరిష్కారం అవుతాయి. ఒత్తిడి వల్ల భావోద్వేగాలు ప్రభావితం కావచ్చు. కొత్తగా ప్రేమను ప్రబలంగా వ్యక్తీకరించాలనుకుంటే మరికొన్ని రోజులు వేచి చూడటం ఉత్తమం.
ఆరోగ్యం పరంగా శరీరానికి బలం తగ్గినట్టు అనిపించవచ్చు. ముఖ్యంగా జీర్ణక్రియ సంబంధిత సమస్యలు, ఛాతిలో అసౌకర్యం వంటి లక్షణాలు వచ్చే అవకాశం ఉంది. మానసిక ఆందోళన పెరగవచ్చు. శాంతి, విశ్రాంతి అవసరం. నీటిని ఎక్కువగా తాగడం, తేలికపాటి ఆహారాన్ని తీసుకోవడం మంచిది. వివాహ సంబంధిత విషయాల్లో ఆలస్యం, కుటుంబ పెద్దల ఒత్తిడి ఉండే అవకాశం ఉంది. జాతక పరంగా కలిసొచ్చే సంబంధాలే పరిశీలించాలి. ఒకరినొకరు అర్థం చేసుకునే సమయం ఇది. హఠాత్గా నిర్ణయం తీసుకోవద్దు. విద్యార్థులకు ఇది ఒత్తిడిగల రోజు. చదువు మీద దృష్టి నిలుపుకోవడానికి కష్టపడాలి. దీర్ఘకాలిక లక్ష్యాలపై ఫోకస్ పెట్టాలి. పరీక్షలకు సిద్ధమవుతున్నవారు మరింత శ్రద్ధ అవసరం. గురువుల సూచనలు పాటిస్తే మేలు ఉంటుంది. ప్రయాణానికి మంచి సమయం కాదు. అత్యవసరంగా బయటికి వెళ్తే జాగ్రత్త అవసరం. వాహనాల విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. కొత్త ప్రదేశాలకు ప్రయాణం వాయిదా వేయడం మంచిది. ఈ రోజు పాటించవలసిన విషయాలు: ఇంటి పెద్దలతో వినయంగా వ్యవహరించాలి. మానసిక ప్రశాంతత కోసం ఓం నమః శివాయ జపం చేయాలి. తులసి చుట్టూ 5 ప్రదక్షిణలు చేసి ప్రార్థన చేయడం మానసిక స్థిరత ఇస్తుంది. గుడ్డివారికి అన్నదానం చేయడం శుభప్రదం. మొత్తంగా చూసుకుంటే ఇంట్లో ఉదయం నుంచి కొన్ని చిన్న చిన్న మనస్పర్ధలు తలెత్తే అవకాశముంది. వృద్ధుల మాటలు నిన్ను అసహనానికి గురిచేయవచ్చు, కాని వారి మాటల్లో ఉన్న ప్రేమను గుర్తించాలి. పొద్దునే కుటుంబంలో ఒక వార్త చర్చకు దారితీసి ఉద్రిక్తతను కలిగించవచ్చు. సాయంత్రానికి పరిస్థితి నెమ్మదిగా మెరుగవుతుంది. తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. ఆర్థికంగా గతంలో వేసిన నిర్ణయం గురించి చిన్నగా నిరుత్సాహం కలగవచ్చు. కొన్ని ఖర్చులు అనివార్యంగా ఎదురవుతాయి, ముఖ్యంగా ఇంటికి సంబంధించి. కొత్త లావాదేవీల్లో జాగ్రత్త అవసరం. నిరుద్యోగులకు ఆశాజనకమైన పరిచయాలు రావచ్చు. నిన్ను ఆశించని దిశగా ధనం వచ్చే అవకాశం చిన్నగా కనిపిస్తుంది. ఆదాయం సాధారణ స్థాయిలో ఉంటుంది. ఆఫీసులో పని ప్రగతిలో ఉండే అవకాశముంది, కాని ఒత్తిడితో వ్యవహరించవలసి వస్తుంది. తప్పు నీవే చేయకపోయినా నిన్ను తప్పుపడే అవకాశముంటుంది. నిశ్శబ్దంగా వ్యవహరించాలి. ప్రేమలో ఉన్నవారు భాగస్వామితో అనవసర విషయాలపై వాదనకు దిగవచ్చు. ఒక మాట వేరేలా అర్థం కావడం వల్ల అపోహలు రావొచ్చు. కథనానికి ముందు ఆలోచించు. నోటి మాట వల్ల పరిస్థితి చురకలుగుతుంది. ఒక స్నేహితుడి నుంచి అప్రతిష్టాకరమైన సమాచారం రావచ్చు, వినడం తగ్గించు. కొత్తగా పరిచయం అవుతున్న వ్యక్తిపై పూర్తిగా మనసు పెట్టకముందు మరికొద్ది రోజులు గడిపి నిర్ణయం తీసుకో. ఆరోగ్యంలో నిన్ను అలసట ఎక్కువగా వెంటాడుతుంది. శరీరంలో నీరసం, ఆహారం పట్ల మునుపటి ఆసక్తి తక్కువగా ఉంటుంది. గొంతు, గ్యాస్ ట్రబుల్ లేదా చర్మ సంబంధిత సమస్యలు తలెత్తే అవకాశముంది. శాంతంగా విశ్రాంతి తీసుకుంటే నువ్వు మళ్లీ ప్రేరణ పొందుతావు. వివాహ విషయంలో ఒత్తిడి కొంచెం తక్కువ అవుతుంది. పెళ్లి సంబంధాలు నెమ్మదిగా ముందుకు వెళ్లే అవకాశముంది, కానీ ఇబ్బందికర ప్రశ్నలు ఎదురవుతాయి. ఒక పెద్దవాడు మధ్యవర్తిగా వచ్చి పరిష్కారం చూపే సూచన ఉంది. విద్యార్థులకు బోధనలపై ఆసక్తి కొంత తగ్గినట్టే అనిపిస్తుంది. పాత టాపిక్స్ మరచిపోవడం వల్ల ఒత్తిడి పెరుగుతుంది.
తన అధ్యాసాన్ని రివైజ్ చేయడం ద్వారా భయం తగ్గుతుంది. ఒక గురువు లేదా సీనియర్ దారితీసే సూచన వస్తుంది. ప్రయాణానికి రోజు అనుకూలంగా లేదు. అత్యవసరంగా వెళ్తే వాహన సమస్యలు, ట్రాఫిక్ లేట్ అయ్యే అవకాశముంది. నడిపే ముందు వాహన పరిశీలన చేసుకోవాలి. ఈ 3 రోజుల్లో ఒక ముఖ్యమైన సమాచారం నిన్ను సంతోషానికి గురిచేస్తుంది. ఒక ముఖ్యమైన ఫోన్ కాల్ నీ మారిన దశను సూచిస్తుంది. ఒక కోల్పోయిన సంబంధం మళ్లీ కలుస్తుంది. మానసికంగా ఉదయం ఒత్తిడిగా మొదలైనప్పటికీ రాత్రికి నువ్వు ఒక నిర్ణయానికి వచ్చేస్తారు. ఈ రోజు నీ నిశ్శబ్దం నీ విజయానికి బలం అవుతుంది. ఇవార ఉదయం దక్షిణ దిశగా తలచేసి పని మొదలు పెట్టవద్దు. ఒక చిన్నపాటి విష్ణం తలెత్తే అవకాశం ఉంది. గుడ్డివారికి పండ్ల దానం చేయడం వల్ల ఆరోగ్యము మంచిది, మానసిక శాంతి కలుగుతుంది. ఓం అంగారకాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు జపించడం మంచిది. మరిన్ని శుభ ఫలితాల కోసం ఓం అంగారకాయ నమః మంత్రాన్ని రోజులో కనీసం 21 సార్లు జపించాలి. చెవి, గొంతు, మానసిక ఒత్తిడికి తగ్గడానికి శివుని దర్శనం చేసి పంచామృత అభిషేకం చేయడం మంచిది. తలపై నెత్తుటి ఒత్తిడి తగ్గించడానికి ఉదయం తులసి ఆకుల నీటితో ముఖం కడగడం మంచిది. నిన్ను తప్పుగా అర్థం చేసుకున్న వారు ఉన్నట్లయితే వారికి మౌనంగా క్షమించు. ఇది నీ శక్తిని రక్షిస్తుంది. రాత్రి నిద్రించే ముందు ఓం శాంతి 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 మంత్రాన్ని మెల్లగా 3 సార్లు ఉచ్చరించాలి. చిన్న పిల్లలకు కలర్ పెన్సిల్స్ లేదా పుస్తకాలు దానం చేస్తే జ్ఞానబుద్ధి మరియు విజ్ఞాన శక్తి పెరుగుతుంది. ఆర్థికంగా సమతుల్యత కోసం మంగళవారం రోజు హనుమాన్ ఆలయంలో బెల్లం, బనానా నైవేద్యం సమర్పించాలి. ఈరోజు నీలం లేదా తెలుపు రంగు దుస్తులు ధరించడం మంచిదని సూచించబడుతుంది. ఒక పాత విషయం గురించి మలినమైన ఆలోచనలు వస్తే దానిని వదిలించుకునే సాధనగా నాకే అవసరం లేదు అని మానసికంగా మంత్రించు. గుడ్డివారికి పండ్ల దానం చేయడం ద్వారా ఆరోగ్యం, దృష్టి, ఆత్మవిశ్వాసం బలపడతాయి. చిన్న పశువులకు నీటి పొట్టలు పెట్టడం వల్ల నీకు శాంతి, ధనం, అనూహ్యంగా లాభం వస్తుంది. ఇంట్లో దేవాలయంలో ఒక చిన్న ఎరుపు గుడ్డను మంగళగ్రహ ఉపాసనకు ఉపయోగించాలి. అనవసర సంభాషణల నుంచి దూరంగా ఉండడం ద్వారా ఈరోజు నీకు రక్షణ ఉంటుంది. గుండెను హత్తుకునే శ్లోకం విన్నప్పుడు ఆ భావనలతో నీవు నిండిపోవాలి. అది ఒక పరిహారమే అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. జై శ్రీరామ్. ధన్యవాదములు.